హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు సేమియా కేసరి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అవ్వగానే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం కరిగింది. ఇప్పుడు కాజు వేసేస్తున్నాను. కాజు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బంగారు రంగులోకి రావాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్ సేమియా తీసుకుంటున్నానండి. ఆ సేమియాను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంతకన్నా ముందు ఒక 2 లవంగాలు వేయాలి. లవంగాలు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందులోనే సేమియా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుకుంటూ ఎక్కడ మాడకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. సేమియా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి 1.5 కప్ వాటర్ తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో 1.5 కప్ వాటర్ కూడా పోసి బాగా మరిగించుకోవాలి. అదే స్టేజ్లో కొంచెం ఇలాచీ కూడా వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది వాటర్కి. అది వాటర్ నుంచి సేమియా కూడా మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. వాటర్ తెల్లాయి. ఇప్పుడు సేమియాను కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మనకి రవ్వ కేసరి అయితే ఉండగట్టేస్తుంది, కానీ సేమియా కేసరి అయితే పొడి పొడిగానే ఉంటుంది. ఇట్లా బాగా దగ్గర పడిన తర్వాత 1 కప్ చక్కెర వేస్తున్నాను. స్వీట్ తినే వాళ్ళైతే 1 కప్ వేసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినాలనుకుంటే ముప్పావు కప్పు దాకా సరిపోతుంది. 1 కప్పు కన్నా ఎక్కువ వేస్తే స్వీట్ ఎక్కువైపోయి తినలేము. 1 cup perfect. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా షుగర్ సిరప్లో సేమియా మొత్తం బాగా ఉడికేటప్పుడు మనం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. ఇది ఆప్షనలేనండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా పాకంలో ఉడికించుకుంటే మంచి స్వీట్నెస్గా ఉంటుంది. మనకి పెళ్ళిళ్ళలో పెడతారు కదా సేమియా, అలా ఉంటుంది టేస్ట్. స్టేజ్లో కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అవి కూడా కొంచెం స్వీట్ పట్టుకుంటాయి, బాగుంటుంది ఆ ఫ్లేవర్. ఇలా కదుపుకుంటూ ఉండాలి బాగా దగ్గరకు వచ్చేంత వరకు. అంతే, సేమియా కేసరి రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.